హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేవాళ్ళు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా చేసిన వారికే నేను ఎప్పుడు ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీకు ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ ఏదో అనిపించి మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి ట్రై చేస్తాను. చెట్ల గురించి మంచి అవగాహనతో ముందుకెళ్ళండి. సో మీ సమస్య నిజంగా ఏదన్నా అది కొద్ది రోజుల తర్వాత కంపల్సరీగా మీ సమస్య నుండి మీరు బయటపడతారు. మీరు ఇతర ఏదన్నా సరే మీరు యూజ్ చేయవచ్చు మీకు ఉన్న సమస్యకి, కానీ కొన్ని రోజుల తర్వాత అది ఎఫెక్ట్ అవ్వచ్చు, అంటే రీమార్క్ రావచ్చు అండి. కానీ చెట్ల గురించి కూడా వస్తాయి, కానీ తగిన పరిస్థితుల్లో మనం ఏదైతే దాని గురించి బాగా మంచిగా యూజ్ చేసే పద్ధతి తెలుసుకొని చేస్తే జీవితంలో మళ్ళీ ఆ సమస్య అనేది మనకు రాదన్నమాట. అంటే ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తూ ఉంటారండి. అంటే ఏదో ఒక విషయం తినేటప్పుడు కానివ్వండి, మన శరీరానికి ఏదైతే పడకపోవచ్చో అది మనం తిన్నప్పుడు ఎవరికైనా ఆ సమస్య అనేది రావడం జరుగుతుంది. ఆ సమస్య నుండి బయటపడడానికి ఏదైతే మంచి ఏదైతే ఉందో అది తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఓకే, తినేది ఎలాగనో మన శరీరానికి చెడు చేసేది వెంటనే తిన తినగలుగుతాం మనకి తెలియకుండానే. కానీ ఆ చెడుని ఆ చెడు నుంచి మనం బయటపడడానికి మనం మార్గం వెతకాలంటే చాలా టైం పడుతుంది. ఇది ఏదో చాలా ఉంటాయి కానీ మన శరీరానికి. సో ఈరోజు కూడా నేను ఏదైతే చెప్పబోతున్నానో దాని గురించి మరిన్ని అవగాహన మీరు తెలుసుకొని దానికి యూజ్ చేసే పద్ధతి కానివ్వండి, లేదా ఏదైనా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుండి బయటపడడానికి దాన్ని ప్రయత్నం చేయాలనుకుంటే చేయండి. కాకపోతే మేము తెలుసుకోవాలి అసలు ఏంటి అనేసి అనుకోవాలనుకుంటే అనుకునే వాళ్ళు వీడియో చివరి దాకా చూడండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దేని గురించి చెప్పబోతున్నాను అంటే, ఈరోజు మన చెప్పబోయే చెట్టు మన శరీరానికి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుండి బయటపడడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మన ఈ ఈ ఈ కాలంలో నుండి ఉరుకుల పరుగులు ఉంటాయండి మన జీవితంలో. ఓకే, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనకెక్కడికో మనం వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది మీరు ఎక్కడైనా చూడండి, ఒక మూడు బాటలు కలిసే కాడ చాలామంది పసుపు, కుంకుమలు, కొబ్బరికాయలు, నల్లకోళ్ళు, నిమ్మకాయలు అన్నీ పడేస్తూ ఉంటాయి. నేను చాలా తొక్కుంటూ వస్తాను. అంటే మనకు తెలియదు కదా, సడన్గా వెళ్ళిపోతాం, చూసేసరికి వెనక బా ఏం చేద్దాంరా అనేసి అనుకుంటాం. ఇది ఈ కాలంలో అసలు వర్తించదా వర్తించదా అనుకుంటే చెప్పలేమండి. ఎందుకంటే పురాతన కాలంలో ఉంది. పురాతన కాలం నుంచి విద్యలు ఎవరైతే దాంట్లో ఆరితేరి ఉన్నారో వాళ్ళకి కూడా సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి అంతో ఎంతో మాత్రం పీడిస్తుంది, జనాలకైతే కంపల్సరీగా పీడిస్తుంది అది. ఓకే, అటువంటి వాటి నుంచి మనం బయటపడడానికి కూడా ఈరోజు చెట్టు అనేది మంచిగా ఉపయోగపడుతుంది. అంటే మీకు తెలిసి తెలియకుండా మీరు ఏదన్నా ఏదైతే మనం ఏదైతే చేతబడులు చేస్తారో నరదిష్టి నుంచి అనేక రకాల నుంచి ఇబ్బందుల పాలు ఎవరైతే అవుతున్నారో అటువంటి సమయంలో కూడా మీరు ఆ ఈరోజు నేను చూపించబోయే చెట్టు మీకు పనికి వస్తుంది. చూడండి, సమస్య అనేసి ఏదైనా ఉండొచ్చు. అంటే మనం తిండి ద్వారా ఒక సమస్య అనేది రావడం జరుగుతుంది. ఇంకొకటి మనకి తెలియకుండా ఇలాంటి ఏదైతే నరదిష్టి ద్వారా అదేవిధంగా చేతబడుల ద్వారా కూడా కొంతమందికి ఆ శరీరంలో కొన్ని భాగాలు అయితే పనిచేయవన్నమాట. ఓకే, సో మరి అటువంటి వాటి నుంచి మనం కోలుకోవాలి అనుకుంటే ఈరోజు ఒక చెట్టునైతే చూపిస్తాను. ఇక్కడ ఉందని ఒకవేళ ఇక్కడ ఉంటే మాత్రం దాన్ని చూపిస్తాను, లేకపోతే ఏదో ఒక చోట ఉంది దాన్ని చూపిస్తాను అన్నమాట. ఇక్కడ వెతుకుతాను ఫస్ట్, ఎందుకంటే మన అడవులలో ఉంటుంది కాబట్టి. చూడండి, మన ఇక్కడ నేను అడవులలోకి వచ్చాను, మనం ప్రతిరోజు వచ్చే చోటుకి వచ్చాను అన్నమాట. కాకపోతే ఇది ఉందో లేదో తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకొని ఒక ఒకవేళ లేకపోతే మాత్రం సో అక్కడికి వెళ్ళి మనం షూట్ చేస్తామన్నమాట. సో షూట్ చేసి సో దానికి తగిన పరిష్కారాలు ఏంటి అసలు మనం అంటే మన పొరపాటున ఏదన్నా మన శరీరానికి పడని ఒక ఆహార పదార్థం ఏదైనా తిన్నా తింటే ఆ తిన్న ద్వారా వచ్చిన సమస్యని ఎలా పోగొడుతుంది, అదేవిధంగా ఎవరైనా చేతబళ్ళు కానివ్వండి, నరదిష్టి కానివ్వండి, ఎవరైనా సరే మన తెలియకుండా మన మీద ఎవరైనా ప్రయోగించినా లేదా మనం ఎవరో ఎవరో ఒకరికి చేసిన వాటిని మనం ఒక మన తెలియకుండా పొరపాటున వాటి మీద మనం దాటి వెళ్ళినా అది మన వెంట పడినా సో చిన్న చిన్న చికాకులు సమస్యలు ఎవరికైనా ఆ చిన్న చిన్న దానికి కూడా ఇరిటేషన్ అయ్యి సో ఎవరైతే కొంచెం ఇబ్బందుల పాలవుతారో అటువంటి వాటి నుంచి మనం ఎలా బయటపడాలనేసి మీకు అన్ని వివరంగా అయితే చెప్తాను అన్నమాట. సో ఒకసారి నేను చూపించే దలుచుకోలేదు, నేను ఇక్కడ అన్ని వెతికేసరికి లేట్ అవుతుంది, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోద్ది అనమాట. కాకపోతే నేను వీడియో స్టాప్ చేసి సో కొద్దిసేపు వెతుకుతాను, వెతికి దొరికితే మాత్రం పర్లేదు, దొరకకపోతే డైరెక్ట్ మనం ఎక్కడైతే చూసామో అక్కడ అనేసి కెమెరా అనేసి షూట్ చేస్తాను అన్నమాట. సో ఇలాగనే వీడియోని చూస్తూ ఉండండి. మీరు ఖచ్చితంగా చెట్టు నుంచి వచ్చే రిజల్ట్ మామూలుగా ఉండదండి. చెట్ల గురించి అందరికీ అవహా అవగాహన పెంచండి. మీరు చెట్లు అన్ని సమస్యల నుండి బయటపడేస్తుంది చెట్టు. ఓకే, దాన్ని సరైన పద్ధతి అనేది తెలిసి ఉండాలి ఎవరికైనా సరే. నేను పెద్ద గొప్పవాడిని, చెట్టు గురించి అన్నీ తెలిసి ఉంటుంది నాకు అనేది నేను చెప్పట్లేనండి. నేను కూడా ఇంకా పూర్తి మోతాదులో తెలుసుకోలేదు. నేను ఇంకా నేను నేను తెలుసుకున్నది ఒక నలభై నలభై ఐదు శాతమే తెలుసుకున్నాను. ఇంకా ఇంకా మనకు యాభై యాభై ఐదు శాతం మిగిలే ఉంది. ఆ యాభై ఐదు శాతం కూడా నేను కవర్ చేస్తాను ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ. నేను కూడా రోజుకొక చెట్టు గురించి కొత్తదనం తెలుసుకునే ఉంటున్నానండి. ఓకే, నేను నిన్నటి వీడియోలో చెప్పానండి, చెట్టు కూడా మనకి సరైన పద్ధతిలో ఉండాలండి. చెట్టు కూడా ఇప్పుడు ఏదైనా పని చేయాలనుకోండి, ఇప్పుడు ఒక యాభై కేజీల బస్తా ఎవరైనా మోయాలనుకోండి, దాని తగి దాన్ని మించిన బలం అనేసి ఆ వ్యక్తి దగ్గర ఉండాలి. ఆ బలం అనేది ఉంటేనే ఆ యాభై కేజీల బస్తాని దాన్ని మోయగలుగుతాడు. కానీ ఒక చిన్న వ్యక్తిని తీసుకొచ్చి మనం ఆ యాభై కేజీల బస్తాని మోయమంటే మోయలేడు. ఓకే, సో they దేని తగిన బలం దానికి ఉండాలి, దాన్ని మించి ఉండాలి, అయితేనే అది పనిచేస్తుంది అన్నమాట. చెట్లలో కూడా అంతేనండి. మన ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని పోగొట్టుకునే బలం, ఆ గుణాలు, ఆ ఏదైతే ఉన్నాయో ఆ మెటీరియల్ మొత్తం ఆ చెట్లలో ఉండాలి. కొన్ని చెట్లలో ఉండవన్నమాట, ఇంకా అది పుంజుకోలేదు. అది పుంజుకున్న తర్వాత కంపల్సరీగా ఉంటుంది అన్నమాట. సో అటువంటి చెట్టుని మనం వేయించుకొని మీకు చూపిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఈ మధ్య కూడా నేను కొత్త కొత్త అన్నీ తెలుసుకుంటున్నానండి. అంటే నేను చాలా వీడియోలు చేశానండి చెట్టు గురించి, కానీ ఆ ప్రతి ఒక్క చెట్టు గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు మొన్న నేను ఒక చెట్టు గురించి చెప్పాను, రేగు చెట్టు గురించి, నేను చాలా చాలా రకాల గురించి చెప్పాను. కానీ ఏ చెట్టు పనికి వస్తుంది అనేది ఎవరికి చెప్పలేదు. కనపడ్డ వాటిని ఈ చెట్టుని తినండి అని చెప్పేవాడిని, ఆ ఈ చెట్టు కాయలు తినండి, దీన్ని ఏరి తినండి అని చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. కానీ అది అందులో ఆ చెట్టుని చూపించేసరికి మీ చూసిన వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ఆ సమస్య నుండి నిజంగా మనం బయటపడాలనుకుని అతను ఏ ఆ చెట్టు ఒకటే చెప్పారు, బొమ్మ మోదుగు చెట్టు గురించి చెప్పారు. ఆ మోదుగు చెట్టు పెద్దదా చిన్నదా అనేది ఎవరు చూడరు. మోదుగు చెట్టు అంటే మోదుగు చెట్టు, చిన్న చెట్టు కనిపిస్తే ఆ చిన్న చెట్టు ప్రయోగం చేస్తారు, అలా అన్నమాట. అందుకనే మీకు మీతో పాటు నేను కూడా ఇంకా నేర్చుకుంటున్నాను చిన్న చిన్నగా, ఇంకా నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. సో మీకు కూడా నేను వివరిస్తాను అన్నమాట. సో ఈరోజు పర్ఫెక్ట్గా అయ్యే చెట్టు గురించి నేను చూపిస్తాను, చెప్తాను. ఓకే, సో చూస్తూనే ఉండండి. చూడండి, మనకు అక్కడైతే ఆ చెట్టు అనేది లేదన్నమాట. ఇక ఇక్కడ ఉంది, మనం ఇక్కడ చూపించవచ్చు. అది కూడా మంచిగా మనకు ఆ చెట్టు ఏదైతే మనకు గుణాలు ఉన్నాయో, అంటే మన సమస్య నుండి బయటపడడానికి ఏదైతే ఉంటాయో అవి అయితే ఉన్నాయన్నమాట. అవి తాటి చెట్టు మీద కూడా ఉంటాయండి అవి చెట్టు. హై, సరే మీకు మొబైల్ అనేసి చూపిస్తాను చూడండి. మనం బ్యాక్ సైడ్ అయితే తీయలేమన్నమాట. చూడండి పైన చూస్తున్నారా, నాది కాదు పైన చెట్టు, ఇగో ఇది చెట్టు అన్నమాట. ఇగో ఈ పై చెట్టే చూడండి ఇది. సో ఈ చెట్టు వచ్చేసి నుండి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టు ఇంకా చిన్నదే ఉన్నది చూడండి. ఇది మర్రి చెట్టు తాటి చెట్టు మీద ఉన్నది, కొంచెం చిన్నగానే ఉంది. ఇంకా పెద్దదే ఉండాలండి, ఊరు బయట ఉంటాయండి పెద్దవి మర్రి చెట్లు అండి. మీకు చాలామంది నేను దూరం నుంచి చూపిస్తాను అన్నమాట.
మీకు చూడండి, ఇది కనిపిస్తుంది, ఇక్కడ ఉన్నది మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు పాలు అదేవిధంగా దాని గింజలు బ్రహ్మాండంగా యూజ్ అవుతాయండి. కానీ చాలామందికి ఆ మర్రి గింజలు అనేసి ఎక్కడ దొరుకుతాయి అనేసి అనుకుంటారండి. మర్రి గింజలు కనపడవాయి. ఓకే, మర్రి గింజలు కనపడవు, అస్సలు కనపడవండి. అది ఎవరు చేసినా కనపడదు. కాకపోతే మర్రి గింజలు ఎలా వస్తాయంటేనండి, కాకి మర్రి కాయలు ఉంటాయి చూసారా, ఆ మర్రి కాయలు తిన్న తర్వాత ఆ రెట్ట వస్తుంది కదా, ఆ రెట్టల నుంచి వచ్చిన గింజల చెట్టే ఈ తాటి చెట్టు మీద ఉన్న మర్రి చెట్టు. చూడండి, ఇది చిన్న సన్న పొరలక ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఎలా ఉంటుందో తెలుసా, తెల్లగా ఉంటుంది. కాకి రెట్ట ఎలా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. ఆ తెల్లదనంలో కలిసి ఉంటుంది. మీకు మర్రి గింజ దొరికిందంటే మీ అంత అదృష్టవంతులు లేరు. అంటే మీ నడుము మీద కానివ్వండి, మీ జేబులో కానివ్వండి, మీ ఇంటి గుమ్మానికి కానివ్వండి, మర్రి గింజ కట్టుకొని ఉంటే ఏదైతే దుష్ట శక్తులు కానివ్వండి, నరదిష్టి కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి మీ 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 దరిదాపులో కూడా రావు. ఇంతగానే చెప్తున్నాను, నాకే దొరకట్లేదు. ఓకే, కాకపోతే అదొకటినండి, ఎవరైనా సరే నేను ముందు చెప్పినట్టు మీరు ఎవరైనా అనుకోకుండా ఏదన్నా చేతబళ్ళ చేసే ఆ ప్రదేశం నుండి మీరు దాటి వెళ్ళినా, అనుకోకుండా మీ ఇంటికి వచ్చిన మర్రి గింజలు అనేసి మర్రి కాయలు గింజలు ఉంటాయండి. మీకు ఒకటి చెప్తాను, మర్రి గింజలు ఎలా చేసుకోవాలంటే మర్రి కాయలు తీసుకోండి. పెద్ద చెట్టు ఊరు బయట ఉంటే పెద్ద చెట్టు తీసుకోండి, మీరు ఖచ్చితంగా దొరుకుతాయి. రాలిపడ్డ గింజలైనా పర్లేదండి. ఆ కాయలు ఆ కాయల్ని మీరు బాగా ఎండబెడితే, ఇంకా బాగా ఎండబెట్టి కొంచెం మీరు ఇట్లా నలిపినట్టయితే అందులో మీకు మర్రి గింజలు అనేది కొంచెమైనా వస్తుందండి. నేను ఒకసారి చేసి చూపిస్తాను, అది నాకు కూడా అవసరమే. ఒకసారి చేసి చూపిద్దాం ఎలా ఉంటుంది మరి అసలు మర్రి గింజలు మనకు వస్తాయా లేవా అనేసి. సో మీరు ఒకసారి అయితే ప్రయత్నం చేసి చూడండి. మీ ఎవరికైనా ఉంటే ఆ మర్రి గింజలు మీరు ఆ మర్రికాయలు తీసుకొచ్చి బాగా ఎండబెట్టి దాంట్ని మీరు ఇలా తుంచినట్టయితే ఒక పది పదహారు తీసుకోండి మీరు గింజలు, కాయలు, మర్రికాయలు తీసుకొని మీరు ఆ బాగా ఎండిపోయిన తర్వాత ఇలా నమిలినట్టయితే అందులో ఖచ్చితంగా మీకు మర్రి గింజ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఒకటి ఒక్కటైనా ఉంటుంది. సో అందుని మీరు ఏం చేయాలంటే మర్రి గింజలు వచ్చాయనుకోండి, మీరు నీటిలో వేసేయండి. వాటిని నీటిలో వేసేసి మంచి విత్తనాలు ఉండే గింజలేమో లోనికి వెళ్ళిపోతాయి, నీటి లోపలికి మునిగిపోతాయండి. ఇక తోలు గింజలేమో బయటికి వస్తాయి. నేను ఒక వీడియోలో చెప్పాను, మీకు అర్థం మీకు ఉండే ఉంటుంది మీకు కొంచెం ఐడియా. ఆ లోపల ఉన్న గింజల్ని మరీ ఎండబెట్టుకొని, ఓకేనా, మీరు ఎవరైతే మీ నడుముకైనా ఒక మూడు కట్టుకోండి, లేదా మీ ఇంటి గుమ్మానికైనా మూడు కట్టుకోండి. ఒకసారి నాకు కూడా అవసరమే. ఒక మా ఏరియాలో పెద్ద మర్రి చెట్టు అనేది లేదు, ఇది ఒకటే ఉందండి. అందుకనే ప్రతిసారి వచ్చి దీని దగ్గరే పెడుతున్నాను లోపల, అంటే కెమెరా అన్నమాట.
ఓకే, దీని దగ్గరే పెడుతున్నాను. దీని గింజలు కాయలు లేవు, ఫస్ట్ కాయలు ఉంటాయి, కాయలు లేవు, కాయలు ఉంటే తీసుకుని పోవద్దు. ఇంకొకటి అండి, ఈ మర్రి పాలు అనేసి కూడా చాలా చాలా బెటర్ అండి. ఈ మర్రి పాలు ఎలా తాగాలంటేనండి, కొంతమంది ఎవరైతే తెలిసిన అనుభవజ్ఞులు ఉంటారో వాళ్ళకి మీరు తెలుసుకోండి. ఈ మర్రి పాలు మేకపాలలో కలుపుకొని తాగొచ్చా లేదా ఆవు పాలలో కలుపుకొని తాగొచ్చా, ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు, అది ఎన్ని రోజులు తాగాలి. ఓకే, సో మీ పూర్వీకులు అంటే మన చేతబడి అదేవిధంగా ఇలాంటి వాటి చే అంటే నిర్మూలిస్తారు కదా కొంతమంది. సో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుందండి. మనం ఇప్పుడు చెప్పొచ్చు, కానీ సరైన మోతాదులో వాడే విధానం లేకపోతే మీరు ఎవరైనా యూజ్ చేశారనుకోండి బెడిసి కొడుతుంది అన్నమాట. అందుకని నేను చెప్పట్లేను. సో మనకు తెలిసి ఉంటుంది, కానీ అది పద్ధతి కరెక్టో కాదో తెలియదు. మనకు తెలియనప్పుడు చెప్పకూడదు. కాకపోతే మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఎవరైతే మీ పెద్దలు ఉంటారో ఈ మర్రిపాలని నాకు కొంచెం హెల్త్ బాగలేదు, ఆ హెల్త్ బాగలేదు, ఆ హెల్త్ గురించి నేను ఈ మర్రిపాలు తాగాలి, అదేవిధంగా నాకు పీడకలలు వస్తూ ఉంటాయండి అని చెప్పండి. మీరు పీడకలలు వస్తూ ఉంటాయి నాకు, ఆ పీడకలల్లో నేను ఎవరితోనో మనం కలిసి ఉన్నట్టు వస్తున్నాయి, అలా కూడా ఉంటాయండి చాలా మందికి. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. కానీ మంచి అలా ఎవరికైతే జరుగుతుందో వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాలండి. ఎవరైతే పడుకునేటప్పుడు కలలో మీరు ఎవరితోనో జతగా ఉండి మీరు ఆ ఉండేటప్పుడు ఎవరికైతే కొంచెం ఇబ్బందుల పాలవుతున్నారో అలా కాకూడదు. అలా అయితే మీరు ముందు ముందు మీకైతే పనిచేయదాం అన్నమాట కొన్ని. ఓకే, ఈ మర్రిపాలు ఒక మూడు చుక్కలు రెండు చుక్కలు కంపల్సరీగా యూజ్ చేస్తే మనం ఎవరైనా సరే మంచి సమస్య నుండి బయటపడతామండి. ఓకే, మర్రి చెట్టు ఇదే అన్నమాట. చూడండి, నాకు బ్యాక్ కెమెరా సపోర్ట్ చేస్తలేదు, అందుకని నేను చూపిస్తలేను, కానీ లేకపోతే నేను ఎందుకు చూపాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇప్పటిదాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయకపోతే లైక్ చేసి మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.